Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ చిత్రంగా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాలో స్టార్ హీరోయిన్ త్రిష చిరంజీవి గారి సరసన హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. చిరంజీవి త్రిష కాంబినేషన్లో దాదాపు 18 ఏళ్ల తర్వాత ఈ బిగ్గెస్ట్ ఫ్యాంటసీ మూవీ తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న megastar chiranjeevi గారికి ఇటీవలే పద్మవిభూషణ్ వరించింది. అయితే లేటెస్ట్గా మరో అరుదైన గౌరవం దక్కించుకోబోతున్నారట చిరంజీవి గారు. దాని ప్రకారం ఇండియన్ ఫిలిం వారు బెస్ట్ హీరో అనే గౌరవాన్ని ప్రజెంట్ చేయనున్నారట. దీంతో ఫుల్ షాక్లో ఉందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే విశ్వంబర సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది ప్రస్తుతం. ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీ ప్రమోద్, విక్రమ్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి legendary music director MM Keeravani music background score అందిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ సినిమాలో త్రిషతో పాటు మరో హీరోయిన్గా నటించబోతున్నట్లు తెలుస్తోంది. ఆ సీనియర్ హీరో ఎవరో కాదు, నటి ఖుష్బు. అయితే ఈ సినిమాలో ఖుష్బు పాత్ర కోసం మొదటగా సీనియర్ నటి విజయశాంతిని సంప్రదించగా ఆమె ఒప్పుకోలేదనే సమాచారం అందుతోంది. దీంతో ఖుష్బు ఓకే చెప్పినట్లు సమాచారం అందుతోంది. త్వరలోనే చిత్రం ఏంటి ఈ విషయంపై అధికార ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.